నలుగురికి సాయం చేసే గుణమే నీదైతే నువ్వు ఏ గుడికి వెళ్ళవలసిన అవసరం లేదు. నువ్వు నమ్మే దైవం నిన్నే వెతుక్కుంటూ నీ ఇంటికి వస్తాడు. ఇది నిజమే కదా. మనం నలుగురికి సాయం చేస్తే, ఎవరైనా అవసరంలో ఉన్నవారికి, ఎవరు ఎవరికైనా ఎవరైనా సరే అవసరంలో ఉన్నవారికి సహాయం చేస్తే అది భగవంతునికి సహాయం చేయటమే కదా. మానవ సేవే మాధవ సేవ అని కూడా మనకి ఏనాడో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు కదా. అందుకని ఇది ఇలాగ నలుగురికి అంటే అవసరమైన వారికి ఎప్పుడు చూసినా అపాత్రదానం చేయకూడదు, అదొకటి గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా సరే సహాయం చేసేవారు. ఇదొక మంచి మాట. తర్వాత ఇంకోటి చూద్దాము. గర్వంతో ఉండవద్దు, సన్నిహితుల్ని కోల్పోతావు గర్వంతో ఉంటే. ఈర్ష్యతో ఉండవద్దు, స్నేహితుల్ని కోల్పోతావు. కోపంతో ఉండవద్దు, నిన్ను నువ్వే కోల్పోతావు. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. గర్వంతో ఉండవద్దు, ఎవరైనా సరే గర్వంతో ఉండకూడదు, ఈర్ష్యతో ఉండకూడదు, కోపంతో ఉండకూడదు, ఇవన్నీ ఉండకూడదు ఉండకూడదు అని అనుకుంటాము. కానీ ఆ టైంకి వచ్చేస్తాయి. మెయిన్ కోపంగా ఉన్నప్పుడైతే అది చాలా చాలా కష్టం కంట్రోల్ చేసుకోవటం. కానీ సాధనమన పనులు సమకూరు ధరలోనా అని ఉన్నది కదా వేమన గారి పద్యం. అట్లాగా అవన్నీ తలుచుకుని ప్రతి ఒక్కరూ కూడాను ప్రయత్నం చేయాలి ఇవన్నీ విడిచిపెట్టుకోవటానికి. ఏంటి గర్వం, ఈర్ష్య, కోపం ఇవన్నీని ఎవరి కోసం ఇటువంటి సూక్తులన్నీ? ఇదైతే ఈ లక్షణాలు ఎవరైతే ఉంటా ఈ లక్షణాలతో ఎవరుంటారో వారి మంచి బాగు కోరే కదా. ఎవరు చెప్పినా ఏం చేసినాను ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా పాటించవలసినవి, తెలుసుకోవాల్సినవి. ముఖ్యంగాను తెలుసుకోకపోతే మన మనుగడే కష్టమైపోతుంది కదా. మనం సమాజంలో బతుకుతున్నాం కదా నలుగురితో కలిసి. ఈ ఉదయం మీ జీవితంలో మరిన్ని వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రియమైన మీకు మనస్ఫూర్తిగా చెప్తున్నాను, శుభోదయం. ఈ అందరి అందరి మంచి మనం కోరుకుంటే కనుక మన మంచి భగవంతుడు కోరుకుంటాడు. మరి ఇదంతా మరీ మరిన్ని వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకోవటం, మనస్ఫూర్తిగా మనం విషెస్ చెప్పటం కదా. ఎవరైతే ఎప్పుడు ఇతరుల బాగు కోరుకుంటారో అప్పుడు ఆ వ్యక్తి బాగు మనకి పరమాత్మే కోరుకుంటాడు. పరమాత్మ మనల్ని భగవంతుడు ఆశీర్వదిస్తూ ఉంటాడనమాట. మనం ఎవరినైతే అందరినీ ఎప్పుడు మంచి జరగాలి అందరికని అనుకుంటామో అప్పుడు మనకి ఎంతో మంచి జరుగుతుంది. తర్వాత ఏదీ శాశ్వతం కాదు. ఈ లోకంలో గడుపుతున్న ఈ క్షణం మాత్రమే మనది. నిన్న అనేది తీరిపోయిన రుణం, రేపు అనేది దేవుడిచ్చిన వరం. ఏది శాశ్వతం కాదు. ఈ లోకంలో గడుపుతున్న ఈ క్షణమే మంది. నిన్న అనేది తీరిపోయిన తర్వాత రేపు అనేది దేవుడిచ్చిన వరం, నిన్న అనేది తీరిపోయిన రుణం. ఇలాగా మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఏది శాశ్వతం, ఏది శాశ్వతం కాదు. పునరపి జననం పునరపి మరణం. ఏదైనా సరే పుట్టింది అనేది ఏదైనా సరే మళ్ళా గిట్టింది అన్నమాటే మనకి పెద్దలందరూ ఋషుల వాక్యాలేంటి ఏదైనా సరే జరుగుతుంది కదా. అందుకని ఏది శాశ్వతం కాదని అనుకుంటే కొంచెమైనా మనం విడిచిపెట్టగలుగుతామన్నమాట. మాట ఏది నాది నాది అన్నది భావం పోతుంది అని నా ఉద్దేశం. ప్రతిదీ కూడాను శాశ్వతం కాదు, కరిగిపోతుంది కరిగిపోతుంది, వెళ్ళిపోతుంది, వచ్చింది వెళ్ళిపోతుంది, పుట్టిందల్లా. ఆనందపడటానికి కారణాలేవీ అవసరం లేదు. అర్థం చేసుకునే మనసు, ఆప్యాయంగా మాట్లాడే కొన్ని మాటలు చాలు <laughs> కదా. ఆనందపడటానికి కారణాలేవీ అవసరం లేదు. అర్థం చేసుకునే మనస్సు, ఆప్యాయంగా మాట్లాడే కొన్ని మాటలు, అర్థ ఇవ ఇవి రెండూ కూడా ప్రతి మనిషి జీవితానికి కావాలి. అవి ఉన్నాయంటే ఇంకంతకన్నా అదృష్టం లేదు కదా. మరి అవి ఉండాలంటే మనం కూడా, మనకు కావాలంటే మనం కూడా అలాగే ప్రవర్తించాలి. ఇలాగ ప్రతి ఒక్కరూ కూడా అంతే ప్రవర్తిస్తూ ఉంటే అట్లాగే అందరికీ, ఇప్పుడు నేను ప్రవర్తించాను నా ఎదురుగుండా ఉన్న వాళ్ళనంటే వాళ్ళు నాకు ఇస్తారు. ఈ విధంగా మొత్తం సమాజంలో అందరూ కూడా సుఖశాంతులతో ఉంటారు. ఇవన్నీ ఇచ్చిపుచ్చుకునేవన్నమాట. ఇవన్నీ ఒక్కరికి సంబంధించింది ఒక వ్యక్తికి ఉంటే చాలదు కదా, అందరికీ ఈ చదరు ఉండాలన్నమాట ఇటువంటివన్నీ. అలాగని నేను భావిస్తున్నాను అనమాట. మన మీద మనకి నమ్మకం పెరగాలంటే అంతరాత్మ జవాబు జవాబుదారీగా ఉండాలి. మన మీద ఇతరులకు నమ్మకం పెరగాలంటే మన తప్పులకు మనమే బాధ్యత వహించాలి. ఇది చాలా ఇంపార్టెంట్ కదా. మన మీదకి ముందు మన మీద మనకు నమ్మకం ఉండాలి. దానికి మన మీద అంటే మన అంతరాత్మ చెప్తూనే ఉంటుంది కదా, ఆ అంతరాత్మ చెప్పినట్టు వినాలి. తప్పు చేసినా ఒప్పు చేసినా కూడా, మెయిన్ ఒప్పు చేస్తే ముందు కానీ తప్పు చేసినప్పుడు మన అంతరాత్మ చెప్తూనే ఉంటుంది. కానీ వినం, వినకుండా మార్పులు జరిగిపోతూ ఉంటాయి. అందుకని అంతరాత్మ జవాబుదారీగా ఉంటుందని చెప్పి నమ్మకంతో మనం బ్రతకాలన్నమాట. మన మీద ఇతరులకు నమ్మకం పెరగాలంటే మన తప్పులకు మనమే బాధ్యత వహించాలి. మన తప్పులకు మనమే బాధ్యత వహించాలి. అవసరమైనప్పుడు ఖచ్చితంగా వెళ్ళి క్షమాపణ చెప్పుకోవాలి, తప్పైపోయిందని మనస్ఫూర్తిగాను. ఇలా చెప్పుకుంటేనే, లేకుంటే ఆ తప్పేదోనూ క్షమాపణ చెప్పకపోతే మనల్ని ఓ తొలిచేస్తూ ఉంటుంది కదా. తప్పు చేశామని తెలిస్తేను, అయ్యో తప్పు చేశాను, ఇవాళ తప్పు చేశాను, తప్పు జరిగిపోయింది అని మనకు మనమే ఇంకా బాధపడుతూనే ఉంటాము. ఇది అందరికీ జరిగేదే అని నేను అనుకుంటాను. ప్రతి ఒక్కళ్ళకి మన అంతరాత్మ చెప్పేస్తుంది కదా.
నవ్వడానికి మరొక జీవితం దొరకదు. ఈ ఉన్న జీవితంలోనే నవ్వేయండి. ఈరోజు మీరు నవ్వుతూ నవ్విస్తూ సంతోషంగా గడపాలని కోరుకుంటున్నాను. జీవితం అనేది ఒక్కటే. ఇవాళ నేను ఎవరికో చెప్పాను, నిన్న రాత్రి మా అన్నయ్యకి చెప్పాను. ఇలాగే మాట్లాడుకుంటున్నాము. మా అన్నయ్య, మూడో అన్నయ్య మొగల్తూరులో ఉంటాడు. ఆ అన్నయ్యతోటి మాట్లాడుకుంటుంటే వచ్చిందనమాట, అన్నయ్య ఒక్కటే జీవితం అంతే, ఇప్పుడు నీకు పెద్దన్నయ్యని చూడాలని ఉందంటే వెళ్ళిపో అర్జెంటుగాను, ఒక్కటే జీవితం. ఇవన్నీ ఇట్లాగా అనుకుంటేనే మనం చేయగలుగుతాం, లేకుంటే ఏమీ చేయలేము. నవ్వడానికి మరో జీవితం దొరకదు. ఈ ఉన్న జీవితంలోనే నవ్వేయండి. ఈ రోజు మీరు నవ్వుతూ నవ్విస్తూ సంతోషంగా గడపాలని కోరుకుంటున్నాను. అందరూ కూడా అందరూ నవ్వుతూ నవ్విస్తూ ఉండాలి అన్నది ఈ దీని ముఖ్య ఉద్దేశం అన్నమాట. నవ్వటం ఎంతో అదృష్టం కదా చేసుకుంటే. నవ్వుతూ ఉన్న వారి ఫేస్ చూడండి, ముఖం చూస్తేనే మనకి ఎంతో ఆనందంగా ఉంటుంది కదా. అలా కాకుండా సీరియస్గా ఉన్న వాళ్ళ ముఖాలు ఉన్నారనుకోండి ఎవరైనా, వాళ్ళతోటి మనకి అసలు మాట్లాడాలని కూడా అనిపించదు కదా. కొంతమంది సీరియస్గా ఉంటేను ఎవరికి అనిపిస్తుంది? నవ్వుతూ ఉన్న వాళ్ళనైతేనే మనం పలకరిస్తాము, పలకరించాలని అనిపిస్తుంది. గెలిస్తేనే ఆనందం ఉంటుందని అనుకోవద్దు, ఆనందంగా ఉంటేనే గెలవమని గుర్తుంచుకో. గెలిస్తేనే ఆనందం ఉంటుందని అనుకోవద్దు, ఆనందంగా ఉంటేనే గెలవగలమని గుర్తుంచుకోవాలి కదా. మామూలుగా జరిగేది అంతే, గెలిస్తే ఆనందంగా ఉంటుంది, ఓడిపోతే కనుక బాధగా ఉంటుంది. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిందంటే గెలిస్తే ఆనందంగా ఉంటుందని అనుకోవద్దు, అదొక్కటే కాదు, ఆనందంగా ఉంటేనే గెలవ గెలవగలమని గుర్తుంచుకోవాలి. మనిషి ఆనందంగా ఉంటేనే కదా ఏదైనా సాధించగలరు. ఈ ఉదయం మీ జీవితంలో మరిన్ని వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రియమైన మీకు మనస్ఫూర్తిగా నేను టాటా చెప్తున్నాను. ఇది ఇంకా లాస్ట్. ఇప్పుడు నేను అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి, లోకా సమస్త సుఖినో భవంతు అని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటే మనకి పైనున్న దేవతలందరూ కూడా తదాస్తు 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 అంటారట. అందుకని మనం ఎప్పుడూ దేవతలు తదాస్తు అని అనేలాగా మంచి మాటలు మాట్లాడుకుంటూ అందరి సుఖ సంతోషాలు కోరుకుని అందరూ బాగుండాలి అని కోరుకోవాలన్నమాట. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.